అందరికీ చికెన్ అయితే ఈరోజు అయితే చికెన్ చేస్తున్నా మా పిల్లల కోసమని. చికెన్ గ్రేవీ కర్రీ, దీంట్లోకి అయితే పెరుగు మాత్రమే వేసి చేస్తున్నాను. ఇప్పుడు చలికాలం కదా, పెరుగు తగినంత ఆయిల్, ఆయిల్ అయితే ఒక రెండు నిమిషాలు వేడి కావాలి. నూనె అయితే బాగా వేడైంది. అలాగే పచ్చికరివేపాకు, ఎండుమిర్చి, అలాగే నేను ముందుగానే ఉల్లిగడ్డలు కూడా కట్ చేసిన రెండు ఉల్లిగడ్డలు లాటివి, అలాగే నాలుగు పచ్చిమిర్చి అయితే పొడువుగా కట్ చేసేసినాను. ఒకసారి అయితే కలిపేస్తా ఉన్నాను. ఇప్పుడైతే బాగా కలుపుతా. ఇట్లా చి చలికాలం కాబట్టి ఇప్పుడు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి అయితే చికెన్ తినాలి. రోజు ఒక గుడ్డు తిన్నా పిల్లలకైతే చాలా మంచిది. గుడ్డు అయితే మా పిల్లలు రోజు ఒకటి ఉడకబెట్టినది అయితే నైట్ అయితే తినిపిస్తాను. స్కూల్కి పప్పు చారు అలాంటివి చేసుకోవాలి, మిరియాల చారు అలాంటివి, దగ్గు జలుబు రాకుండా ఉండడానికి. అలాగే ఇంకా ముందుగా ఉప్పు పసుపు వేసేసి చికెన్ అయితే రెండు సార్లు అయితే బాగా కడిగి పెట్టినాను. ఇంక ఇప్పుడైతే చికెన్ కూడా వేసేస్తా. చికెన్ అయితే మొత్తం వేసేసిన. ఇంకా తగినంత అయితే లావు ఉప్పు, అలాగే లావు ఉప్పు, పసుపు, కారం. కారం అయితే కొంచెం దండిగానే వేస్తున్నా, ఎందుకంటే పెరుగు కూడా వేస్తా కదా, కారం అనేది కానరాదు, అందుకని కారం అయితే కొంచెం ఎక్కువనే వేసినాను. ఇప్పుడైతే చికెన్కి పట్టేలాగా అయితే ఒకసారి కలిపేస్తాను. ఇప్పుడు జలుబులు దగ్గు ఎక్కువ లేస్తుంది కదా, వేడి వేడి అన్నము, ఎల్లిపాయ కారం అలాంటివి తింటే చాలా మంచిది. మనకి జలుబు దగ్గు తొందరగా తగ్గుతుంది వేడి వేడి అన్నం. ఎల్లిపాయలు కూడా బాగా టమోటా చారులో ఎల్లిపాయలు కూడా దండిగా దంచేసుకున్నామంటే పచ్చి అల్లం అలాంటివి తీసుకోవాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి మా పిల్లలకైతే ఖచ్చితంగా రోజు ఒక గుడ్డ అయితే ఉడకబెట్టి పెడతాను. మనకు జలుబు ఉందనుకో, గుడ్డు ఉడకబెట్టుకొని దానిపైన మిరియాలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని సాల్ట్, నీళ్లు తాగకుండా పండుకోవాలి. త్వరగా అయితే దగ్గు జలుబు అయితే మనకు తొందరగా తగ్గిపోతుంది. ఇప్పుడైతే చికెన్ అయితే కలిపేసిన, మూత వేసేసి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ఒక రెండు నిమిషాలు అయితే అయింది, చూసేద్దాం.
మనకి ఇంకా నీళ్ళల్లో ఇట్లా నూనె బయటకు వచ్చిందంటే బాగా మగ్గిపోయినట్టు. చికెన్ నూనెలో బాగా ఉప్పు కారం అన్నీ పట్టుకొని బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే రెండు టమోటా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఒక కప్పు పెరుగు కూడా తీసుకోవాలి. దీన్ని ఉంటలు లేకుండా బాగా చెంచాతో ఇలా మెత్తగా అనేసి పక్కకు పెట్టేస్తా. ఇంకా ఇప్పుడైతే చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ టమోటా వేసిన ఒకసారి అయితే కలిపేస్తాను. ఇప్పుడు పిల్లలకు కూడా నచ్చుతుంది కదా పెరిగే చేసింది అనుకొని బాగా ఇష్టంగా కూడా తింటారు పిల్లలైతే. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పెట్టేసిన. ఒక రెండు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి బాగా మగ్గించుకుందాము. ఇప్పుడు చలికాలం కాబట్టి ఏ పూటది ఆ పూటకైతే ఖచ్చితంగా తినాలి, లేకుంటే ఇంకా జలుబు జ్వరాలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు కీళ్ళ నొప్పులని జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి. అలాంటివి అయితే రాకుండా ఉండడానికి వేడివేడిగా పొద్దున్న టిఫను, మధ్యాహ్నం నైట్కి కొంచెమైనా సరే వేడివేడిగా చేసుకొని తింటేనే మంచికి ఆరోగ్యంగా ఉంటారు. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన పిల్లలకైనా కానీ కడుపు నిండా ఏ పూటకు అది చేసి పెడతాము. ఒక రెండు నిమిషాలు అయితే అయిపోయింది, చూసేద్దాం. టమోటా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయింది. ఇంకా నేనైతే ఒక కప్పు పెరుగు వేసేస్తున్నా. ఇదైతే బాగా చికెన్కి పట్టేలాగైతే కలిపేస్తా. ఇట్లా ట్రై చేయకుంటే ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. అన్నం లేకైనా చపాతీకి ఇంకా చాలా బాగుంటుంది. ఇదైతే ఇట్లా కలిపేసి ఇదైతే బాగా ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టి బాగా ఉడికించుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయితే చూద్దాం. ఇంకా బాగా ఉడికిపోయింది. ఇట్లా నూనె బయటికి రావాలి మనకు, అప్పుడు చికెన్ బాగా రెడీ అయినట్టు. నూనె బయటకు వచ్చిందంటే చికెన్ రెడీ అయినట్టే. ఇంకేమంటే ఇంకా కొంచెం చారులక్కడ ఉంది కదా, నేనైతే నీళ్ళు అయితే అస్సలు వేయలేదు, పెరిగే వేసినాను. ఇంకా ఉడికించుకుందాము.
చికెన్ గ్రేవీ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్కి అయితే ధనియాల పొడి. నేను ఉత్త ధనియాలే కాదు, ఎల్లిపాయ, చెక్క, లవంగాలు, యాలక బుడ్డలు అన్నీ వేసేసి నేను మిక్సీ పడతా. మిక్సీ పట్టేసి ఇట్లా పైన వేసుకుంటే ఇప్పుడు చలికాలం కదా, ఘాటు ఘాటుగా బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలకైతే వేడి వేడిగా అన్నం ఉంది, అలాగే చపాతీ కూడా వేసేసినాను. వేడి వేడిగా అయితే తినేస్తారు. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.